ఛానలుకి స్వాగతం. మరో ఐదు రోజుల్లో వృషభ రాశివారు ఏకంగా పద్నాలుగు ఏళ్ల పాటు చక్రం తిప్పబోతున్నారు. నక్కతోక తొక్కినట్లే, కానీ ఈ తప్పు మాత్రం అస్సలు చేయకండి. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం మరో ఐదు రోజుల్లో వారు ఎటువంటి అదృష్ట ఫలితాలను సొంతం చేసుకోబోతున్నారు, ఏ విధంగా వారి యొక్క జీవితం చక్కటి మలుపు తిరగబోతుంది, అలాగే ఏ తప్పు చేయటం వల్ల వారు సమస్యలను కొని తెచ్చుకుంటారు, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. నిద్రపోని మనస్తత్వం ఈ వృషభ రాశి వ్యక్తుల్లో మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా మరో ఐదు రోజుల్లో వీరి యొక్క జీవితం ఊహించని మలుపు తిరగబోతుంది. చక్కటి అవకాశాలు వీరి ముందుకు రాబోతున్నాయి. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క జీవితంలో ఒక బలమైన కోరిక అనేది ఉంటుంది. అంటే వారి జీవితానికి సంబంధించి ఒక లక్ష్యం అనేది ఉంటుంది. అయితే ఆ విధంగా ఆ లక్ష్యాన్ని రీచ్ కావడానికి ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంది. కెరియర్ పరంగా అవకాశాలు కావచ్చు, ఉద్యోగంలో అభివృద్ధి కావచ్చు, వ్యాపారంలో అభివృద్ధి కావచ్చు, దానికి సంబంధించి మీ యొక్క జీవితంలో ఒక పెద్ద అద్భుతమైతే జరగబోతుంది. ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు ప్రమోషన్లు పొందుకోవటం కావచ్చు, ఆర్థిక పెరుగుదల రావటం కావచ్చు, లేకపోతే ఉద్యోగం మంచిది మీకు మరొక అవకాశం రావటం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా వారి యొక్క జీవితంలో ఏకంగా పద్నాలుగు సంవత్సరాల పాటు వారు చక్రం తిప్పబోతున్నారు. ఆ విధంగా వారి యొక్క జీవితంలో అభివృద్ధిని వారు చూడబోతున్నారు. నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలు వారి సొంతం కాబోతున్నాయి. అలాగే వ్యాపారస్తులకి కూడా వ్యాపార జీవితంలో అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మునుపెన్నడూ చూడనటువంటి ఆర్థిక పురోగతిని, ఆర్థిక లాభాలను వారు చూడబోతున్నారు. అలాగే నూతన వ్యాపార పెట్టుబడులు కూడా పెడతారు. చక్కటి భాగస్వాములు మీకు లభిస్తారు. వ్యాపార రంగంలో ఒక మైలురాయిని మీరు అధిగమించబోతున్నారు. వ్యాపార రంగంలో మీ గురించి, మీ పేరు ప్రఖ్యాతల గురించి వందల మంది గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి అతి త్వరలో మీరు ఎదగబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు వీరికి వస్తాయి. ఉద్యోగార్థుల యొక్క కోరిక నెరవేరి మంచి అవకాశాలు వారి ముందుకు వస్తాయి. అలాగే విదేశీయానం కూడా లాభదాయకంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క కోరిక తీరుతుంది. అటువంటి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఉన్నత చదువుల నిమిత్తం కావచ్చు, ఉన్నత ఉద్యోగాల కోసం కావచ్చు, మీరు విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక పురోగతి ఉంటుంది. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కుతాయి. అలాగే మీరు ఏవైతే పెట్టుబడులు పెట్టారో ఆ పెట్టుబడుల వల్ల అధిక లాభాలు పొందుకునే సూచన కూడా కనిపిస్తుంది. ఈ విధంగా చాలా వరకు ఆర్థిక అంశాల్లో అద్భుతమైన ఫలితాలు చూస్తారు. అలాగే మానసిక ప్రశాంతత కూడా మీకు లభిస్తుంది. మీకు తీరని సమస్యలు ఏవైనా ఉంటే కనుక ఆ సమస్యలు తీరే పరిష్కార మార్గాన్ని అన్వేషించగలుగుతారు. ఏకంగా పద్నాలుగు సంవత్సరాల పాటు మీరు చక్రం తిప్పబోతున్నారు. మీ జీవితంలో ఎదుగుదలే తప్ప మీరు కిందకు వెళ్లే పరిస్థితి అయితే కనిపించడం లేదు. చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు మినహా పద్నాలుగు సంవత్సరాల పాటు మీ యొక్క జీవితం చాలా ప్రశాంతంగా, ఆర్థికంగా ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తుంది. గ్రహస్థితులు కూడా మీకు చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. అయితే శివారాధన చేయండి, ఇంకా ఎన్నో అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీకు వీలైనంత వరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.